శ్రీ గురుభ్యో నమః. అందరికీ Ahaha Emi Padyaనికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు గురు పూర్ణిమ. ఈరోజు గురు పౌర్ణమి శుభాకాంక్షలను అందరికీ తెలియజేసుకుంటున్నది మీ Ahaha Emi Padhyam ఛానల్. చూడండి, ఈ గురు పూర్ణిమని వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. మనకు అష్టాదశ పురాణాలను, మహాభారతాన్ని అందించిన పూజ్య గురుదేవులు వ్యాసుల వారిని స్మరించడం మనందరి విధి. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అలాగే ఓం శ్రీకృష్ణం వందే జగద్గురుం కదా, మనకు గీతామృతాన్ని పంచిన అద్భుత గురువు ఆ జగద్గురువు శ్రీకృష్ణుని ఈ పద్యం ద్వారా ఈరోజు ధ్యానించుకుందామా? ఆయనకు కోటి దండాలు పెడదామా? రండి. దండంబుయోగీంద్రమండలనుతునకు దండంబుశారఙ్గ కోదండునకును దండంబుమండిత కుండలద్వయునకు దండంబు నిష్ఠుర భండనునకు దండంబు మత్తవేదండ రక్షకునకు దండంబు రాక్షస ఖండనునకు దండంబు పూర్ణేందు మండలముఖునకు దండంబు తేజ ప్రచండునకును దండమద్భుత పుణ్యప్రధానునకును దండముత్తమ వైకుంఠధామునకును దండమాశ్రిత రక్షణ తత్పరునకు దండము ఉరుభోగినాయక తల్పునకును. ఇది పద్యం. చూడండి, అర్థం చెప్పుకుందామా? యోగీశ్వర సమూహం చే స్తుతించబడుతున్న వానికి నమస్కారములు, కోదండపాణికి నమస్కారము, కాంతులీనుతున్న కుండలాలు గలవానికి నమస్కారము, గజేంద్ర రక్షకునికి నమస్కారము, రాక్షసులను ఖండించేవానికి నమస్కారము, నిండు పూర్ణచంద్ర ముఖము గలవానికి నమస్కారము, గొప్ప అఖండ తేజస్సుతో అలరారువానికి నమస్కారము. అద్భుతమైన పుణ్యాలను ఇచ్చేవానికి నమస్కారము. పరుషములైన కఠినములైన వాటిని భండించేవాడు, ఖండించేటువంటి స్వామికి నమస్కారములు. పరమ ఉత్తమమైన వైకుంఠధామునికి నమస్కారములు. ఆశ్రిత రక్షణ పరునకు నమస్కారములు. ఆదిశేషునే తల్పముగా శయనించేవానికి కోటి కోటి దండాలు అని ఈ పద్యంలో శ్రీకృష్ణుల వారిని నుతించారు. ఈ పద్యం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో అద్భుత పద్యంలో కలుద్దాం. అందరికీ మరొకసారి గురు పౌర్ణిమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నది మీ Ahaha Emi Padhyam. అందరికీ నమస్కారం.